నమస్కారం, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. లివర్ ట్రాన్స్ప్లాంట్ విషయంలో చాలామంది లైవ్ డోనర్కి ఎక్కువగా వెళ్తూ ఉంటారు. ఎందుకంటే లివర్లో కాస్త ఒక 40% కనుక లైవ్ డోనర్ ఎవరైతే డొనేట్ చేసినా కానీ మిగతా 40% ఆ లైవ్ డోనర్కి రీజనరేట్ అవుతుంది కదా అని ఎక్కువగా డాక్టర్స్ అంతా కూడా లైవ్ డోనర్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇంతవరకు అంతా బాగానే ఉంది, కానీ ఇన్ కేస్ ఎవరైతే డోనర్ ఆ లివర్ని దానం చేసినప్పుడు మరి అతనికి ఎటువంటి సమస్యలు వస్తే, ఒక రీజనరేట్ కాకపోతే అతని పరిస్థితి ఏంటి? సో ఇలాంటి సందేహాలు చాలామందికి వచ్చి ఉంటాయి కదా. మరి ఈరోజు తెలుసుకుందాం. మరి లైవ్ డోనర్ ఇచ్చే వాళ్ళందరికీ లివర్ పరిస్థితి ఎలా ఉంటుంది ఏంటి అనే అంశాలన్నీ కూడా పూర్తి వివరాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ దత్తారాం గారు, సీనియర్ సర్జన్, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, అలాగే HPB surgeon. Doctor గారిని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్కారం.
డాక్టర్, ఈ లైవ్ డోనర్ గురించి చాలామందికి కొన్ని అపోహలు ఉన్నాయి. ఇంతకుముందు అంటే బయట డోనర్స్ దొరికేవారు, తెచ్చుకునేవారు, అదంతా కూడా ఏదో స్కామ్ జరుగుతుంది అని చెప్పేసి ఎక్కువ బయట ప్రిఫర్ చేయకుండా ఇంట్లో వాళ్ళకి మాత్రమే, ఇంట్లో ఉన్న బ్లడ్ రిలేషన్ వాళ్ళని డాక్టర్స్ ప్రిఫర్ చేస్తున్నారు, వాళ్ళే డోనర్ చేస్తున్నారు. సో ఇంతకుముందు అంటే జీవనాధార్ నుంచి కూడా తీసుకునే సందర్భాలు ఉన్నాయి, కానీ ఇప్పుడు మాత్రం లైవ్ డోనర్స్ ఇచ్చేస్తే సరిపోతుంది అన్నారు. మరి ఒక లైవ్ డోనర్ కనుక అలా డొనేట్ చేసినప్పుడు లివర్ది, మరి నిజంగానే ఆయనకి ఆ 40% ఎంతో కొంత మొత్తం తీసినప్పుడు వాళ్ళకి రీజనరేట్ అవుతుందని అంటున్నారు. ఎట్లా రీజనరేట్ అవుతుంది, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది? ఇప్పుడు సర్జన్ ఇతనికి సర్జరీ అయిన తర్వాత ఈయన తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా సేమ్ అతను కూడా తీసుకోవాలంటారా?
డెఫినెట్లీ. సో వెరీ ఇంపార్టెంట్ మా. యాక్చువల్లీ మన లివర్ ట్రాన్స్ప్లాంట్ చూస్తే మనకి మెయిన్ సోర్స్ ఆఫ్ లివర్ ఎక్కడ వస్తుందంటే ఒకటి కెడావరిక్ డొనేషన్ చెప్తాం, అంటే ఎవరైనా బ్రెయిన్ డెత్ అయిన వారు. సో ఈ second thing is live donor. మనకేంటంటే లివర్ ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉన్న పేషెంట్స్ చాలామంది ఉన్నారు. The denominator is very big. కానీ లివర్ ఉండే చాలా తక్కువ. సో కెడావరిక్ అంటే బ్రెయిన్ డెత్ అయిన వాళ్ళు డొనేట్, ఎవరైనా రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ లేకపోతే బ్రెయిన్లో బ్లీడ్ అయిన వాళ్ళు, వాళ్ళకి ఎవరైనా బ్రెయిన్ ట్యూమర్ ఇట్లాంటి వాళ్ళకి ఎవరైనా ఉన్నవారు, వాళ్ళు ఇంకా బతకరు అన్నప్పుడు ఒక వెరీ లిమిటెడ్ పీరియడ్లో వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అగ్రి చేస్తే వాళ్ళ ఆర్గన్స్ని హార్వెస్ట్ చేసి అవసరం ఉన్న వాళ్ళకి ఇస్తారు. దాన్ని కెడావరిక్ డొనేషన్ అంటారు. లైవ్ డోనర్ డొనేషన్ అంటే బతికున్న వాళ్ళే, అంటే relative, usually first degree second degree relatives వాళ్ళు ఎవరైనా డొనేట్ చేయొచ్చు అనమాట. It's safe thing, it's very well established form of donation. కిడ్నీలో రెండు కిడ్నీలు ఉంటాయి కాబట్టి ఒక కిడ్నీ ఇస్తే మనిషి ఒక కిడ్నీతో బతకచ్చు. బట్ లివర్ ఒకటే ఉంటుంది. అయినా కూడా liver part of the liver, major part of the liver you can donate. Up to 70% the లివర్ని మనం నార్మల్ లివర్ ఉంటే డొనేట్ చేయొచ్చు అనమాట. It's safe Definitely.
Up to 70%?
Normal liver, pristine normal liver ఉంటే definitely up to 70% the liver you can give. But ఏంటంటే మనం చూస్తాం, మనం లివర్ ఎందుకంటే మెయిన్ థింగ్ ఎందుకు మనం లివర్ డొనేట్ చేయొచ్చు అంటే లివర్ రీజనరేట్ అవుతుంది అనమాట. లివర్ రీజనరేట్ అంటే లివర్ మనిషికి ఎంత అవసరమో లివర్ అంత మరీ గ్రో బ్యాక్ అవుతుంది అనమాట. Liver is the only organ where it can regenerate.
ఈ రీగ్రోత్ అవ్వడానికి చాలా కాలమే పడుతుంది కదా మరి?
యూజువల్లీ మనకి నార్మల్కి పర్సన్ మనం చూస్తే, పేషెంట్ని ఫాలోఅప్ చేస్తే, నార్మల్ లివర్ ట్యూమర్స్లో కూడా మనం సర్జరీ చేస్తాం, లివర్ని పార్ట్ ఆఫ్ the liver తీసేస్తాం కదా. సో ఆ రెమనెంట్ లివర్ అంటే, రెమనెంట్ లివర్ అంటే what we leave behind, that liver will grow back usually 3 మంత్స్లో, 3 to usually 3 months, sometimes it longer. Generally by 3 months most of the liver is grown back.
Oh, 3 మంత్స్లో అయిపోతుంది తిరిగి.
లో వచ్చేస్తుందా, నార్మల్ సైజ్ ఆఫ్ లివర్ వచ్చేస్తుంది వాళ్ళకి.
ఇప్పుడు మీరు 70% తీసుకునేది పై భాగమా, కింది భాగమా, ఎట్లా తీసుకుంటారు?
దాంట్లో లివర్లో యాక్చువల్లీ లివర్ అనాటమీ స్టడీ చేస్తే లివర్లో సెగ్మెంట్స్ ఉంటాయి, 8 సెగ్మెంట్స్ అంటాం, 1 to 8 అని. ఇంకా second thing is right lobe and left lobe ఉంటుంది అనమాట. సో మనం యాక్చువల్లీ రైట్ లోబ్ జనరల్లీ మన పేషెంట్ డోనర్ చూస్తాం. డోనర్ చూసి ఎలాంటి child donor, I mean recipient liver transplant ఎవరికి అవసరం అవుతుందో వాళ్ళ చిల్డ్రన్ ఉంటే మనం లెఫ్ట్ లోబ్ తీసుకుంటాము, లెఫ్ట్ లాటరల్ సెగ్మెంట్ అంటాము. ఓకే, అడల్ట్ రెసిపియంట్ అంటే మనం generally right half of the liver తీసుకుంటాం. జనరల్లీ రైట్ భాగం, లివర్లో ఒక రైట్ భాగం తీసుకుంటాం అనమాట. రిగార్డింగ్ డొనేషన్ సేఫా కాదా అంటే definitely this liver donation, live donor donation అనేది చాలా safe, well established treatment and very safe procedure అనమాట ఇది. మనం ఎందుకంటే మనం ఊరికి ఎవరంటే వాళ్ళని తీసుకోం, ఫస్ట్ ఏజ్ చూస్తాం. 18 to 55 years generally ideal donor అంటే ఆ ఏజ్ గ్రూప్లో ఉండాలి వాళ్ళకి.
18 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళు, 60 అంతే.
55-60 ఇయర్స్ కూడా చేస్తూ మన patient fitness, patient sugar BP ఏం లేకుండా ఫిట్గా ఉన్నారనుకోండి, వాళ్ళు లివర్ ఎక్కువ ఏజ్ అయినా కూడా తీసుకోవచ్చు. జనరల్లీ మనం 18 to 55-60 years లోపల మనం తీసుకోవచ్చు, ఆర్గన్ తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు డోనర్కే health ఇష్యూస్ ఉన్నాయి, హార్ట్ ప్రాబ్లమ్ ఉంది, వాళ్ళు they may not tolerate నా. Surgery should be safe for them. So వాళ్ళు ఏజ్ ఒకటి మనం చూస్తామంటే పేషెంట్ ఓవరాల్ కండిషన్, కోమార్బిడిటీస్ ఏమి ఉండకూడదు, వాళ్ళకి హెచ్ఐవి ఉండకూడదు, హెపటైటిస్ బి అట్లాంటి జబ్బులన్నీ లేకుండా ఉంటే then age wise they are tolerating the donation అంటే we can select them.
exact.
Okay, second thing is liver condition. ఇప్పుడు డోనర్ ఆల్కహాల్ తీసుకుంటున్నారు అనుకోండి, వాళ్ళకి హెపటైటిస్ బి ఉందనుకో, వాళ్ళకి లివర్ జబ్బు ఉంటుంది, వాళ్ళు లివర్ పనిచేయదు, అర్థమైందా? సో చాలా ఒబీస్ ఉంటారు, చాలా లావు ఉంటారు అనుకోండి, వాళ్ళకి లివర్ ఫ్యాటీ లివర్తో వచ్చిన జబ్బు ఉంటుంది. అది లివర్ మనం ఇచ్చిన ఫంక్షన్ బాగుండదు దాన్ని. నార్మల్గా కనిపించక నార్మల్ ఉన్నా కూడా ఆ ఫంక్షన్ బాగుండదు. So basically the patient, donor should be fit and the liver should be good, then only we can, and the person should be willing to donate, then only we can take that, select that person for donation.
అనమాట.
ఓకే.
సో it is వాళ్ళకు కూడా డొనేషన్ అంటే వాళ్ళకు కూడా మేజర్ సర్జరీనే. సో ఇవి డోనర్ సెలెక్ట్ చేసిన తర్వాత మనం చాలా స్క్రూటినీ జరుగుతుంది, థరో ఎవాల్యుయేషన్ చేస్తారు వాళ్ళకి regarding the fitness, heart, lung, kidneys ప్రతి ఒక్కటి. మరి లివర్ కండిషన్ ఎట్లా ఉందని చెప్పి దానికి మొత్తం టెస్ట్లో లివర్ అనాటమీ స్టడీ చేస్తాము. వాళ్ళకి కొన్ని కొన్ని ఫ్యాటీ లివర్ ఉందా లేదా, వాళ్ళకి ఏమైనా హెపటైటిస్ ఉందా, లివర్ అనాటమీ కూడా ఫీజిబుల్. మనం కాంట్రాస్ట్ సిటీ అని చేస్తాం. మెయిన్ లివర్ తీసుకునే ముందు మనం కాంట్రాస్ట్ సిటీ అని చేస్తాం. కాంట్రాస్ట్ సిటీలో లివర్ అనాటమీ స్టడీ చేస్తాం. దాంట్లో అనాటమీ మన ట్రాన్స్ప్లాంట్కి టెక్నికలీ ఫీజిబిలిటీ ఉండాలి. మనకు the bile ducts ఎట్లా, ఎన్ని బైల్ డక్ట్స్ ఉన్నాయో, తర్వాత బ్లడ్ వెజల్స్ ఎట్లా ఉన్నాయి దానివి, మరి లివర్ కండిషన్ ఎలా ఉంది, ఇవన్నీ తరోగా స్టడీ చేసిన తర్వాతనే we can select the donor for surgery.
Okay.
ఈ డోనర్ ఆపరేషన్ కూడా మనకు రెండు రకాల సర్జరీ ఉంటుంది. ఒకటి ఓపెన్ సర్జరీ, ఇంకోటి మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ అని. ఓపెన్ సర్జరీ అంటే డోనర్ కూడా మేజర్ సర్జరీనే. లివర్ డొనేషన్ అంటే మేజర్ సర్జరీ.
ఇప్పుడు వీళ్ళకి ఎలా జరుగుతుందో సేమ్ అలానే వీళ్ళకి కూడా అంతే జరుగుతుంది.
Same, yeah, definitely, like any major surgery. Almost liver donation 6 hours to 8 hours పడుతుంది operation. The duration of operation ఎంతసేపు పడుతుందంటే ఇన్ని గంటల సేపు, మినిమం 6 to 8 hours పడుతుంది ఆపరేషన్, డోనర్ ఆపరేషన్. అర్ధ భాగం తీసేసి ఇవ్వాలి కదా, అది లివర్ని కట్ చేసి దాని బ్లడ్ వెజల్స్ అన్ని ఐసోలేట్ చేసి, దాని లివర్ ప్యారెంకైమా బ్లీడింగ్ అవుతుంది కట్ చేసేటప్పుడు. స్లోగా దానికి స్పెషల్ ఎక్విప్మెంట్ అవసరం, క్యూజా అని చెప్తాము.
ఇప్పుడు ఈ పార్ట్ని, అవయవాన్ని తీసాకి ఎలా కుట్లేస్తారా సార్?
బేసిక్లీ అదే చెప్తున్నా. లివర్ అయిన తర్వాత దానికి మెయిన్ ఇన్ఫ్లో అవుట్ఫ్లో అని ఉంటుంది. ఇన్ఫ్లో వచ్చేసి లివర్కి రెండు ఇన్ఫ్లో ఉంటాయి. ఒకటి portal vein and hepatic artery అని. అవుట్ఫ్లో వచ్చేసి అంటే బ్లడ్ ఆర్గన్కి వచ్చిన తర్వాత బయటికి వెళ్తుంది అది హెపాటిక్ వెయిన్స్ అని అదనమాట. ఇన్ఫ్లో రెండు వెజల్స్ని జాయిన్ చేస్తారు. దాని తర్వాత అవుట్ఫ్లో హెపాటిక్ వెయిన్స్ దాన్ని జాయిన్ చేస్తారు బాడీలో మెయిన్. దాని తర్వాత లివర్ నుంచి బైల్ వస్తుంది కదా, బైల్ డక్ట్స్ అని ఉంటాయి. Most important thing is that దాన్ని కూడా జాయిన్ చేస్తారనమాట. With sutures they stitch them together. ఇప్పుడు రెసిపియంట్లో blood vessels, donor blood vessels అని జాయిన్ చేస్తారు. Inflow, outflow and bile duct ఇది అనమాట.
ఓకే.
దీని ఇంకోటి orthotopic liver transplant. Orthotopic liver transplant అంటే మనము రెసిపియంట్ అంటారు, ఎవరికి ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నామో వాళ్ళది మొత్తం చెడిపోయిన లివర్ ఏది ఉంటుందో తీసేయాలి, ఎక్స్ప్లాంట్ అంటాం దాన్ని. అది తీసేసిన తర్వాత ఈ న్యూ గ్రాఫ్ట్ ఏది ఉందో, మన హార్వెస్ట్ చేసిన హాఫ్ లివర్ ఏది ఉందో దాన్ని సేమ్ పొజిషన్లో పెడతాం అనమాట.
ఓకే. ఓకే.
కిడ్నీ అయితే అట్లా కాదు. కిడ్నీ మన నేటివ్ కిడ్నీ తీయమన్నమాట. కిడ్నీ పాడైపోయిన కిడ్నీ అట్లే ఉంటుంది, కొత్త పొజిషన్లో పెడతాం అనమాట.
అవునా సార్?
కింద పెల్విస్లో పెడతాం.
ఇప్పుడు కిడ్నీని అసలు పాడైంది అసలు
పాడైంది అవి don't remove. But whereas in liver ట్రాన్స్ప్లాంట్లో అయితే మనం పాడైన లివర్ మొత్తం తీయద్దాం. Most difficult part of liver transplant is explant. Liver పాడైపోయిన లివర్ తీయడం చాలా బ్లీడింగ్ అవుతుంది సర్జరీ చేసేటప్పుడు.
కానీ ఇప్పుడు కిడ్నీని పెల్విస్లో పెడితే అక్కడ స్పేస్ ఉంటుందా?
ఉంటుంది స్పేస్, మంచిగా స్పేస్ ఉంటుంది. దాన్ని ఇన్సిషన్ వేసిన తర్వాత క్లోజ్ టు కాళ్ళకి బ్లడ్ వెజల్స్ ఉంటాయి కదా, దాని పైన దానికి అటాచ్ చేసి కింద బ్లాడర్ యూరిన్ అంతా మొత్తం బ్లాడర్ కనెక్ట్ చేస్తారనమాట.
వాటికి అటాచ్ చేస్తారా?
సో మెయిన్ ఆర్గన్కి పర్ఫ్యూజ్ అంటే బ్లడ్ రావాలి, దాని నుంచి వచ్చే ఫంక్షన్ యూరిన్ అంతా బయటికి వెళ్ళాలి కదా.
ఆహా! హ్మ్.
సో అక్కడ మెయిన్ ఇక్కడ ఎక్స్టర్నల్ ఐలియాక్ వెసల్స్ అని ఉంటాయి.
హ్మ్.
So artery, external artery, external vein, దాని తర్వాత ureter.
హ్మ్.
So kidney is not orthotopic, so we keep it in the pelvis.
okay.
Whereas liver అయితే నార్మల్ చెడిపోయిన లివర్, పాడైపోయిన లివర్ ఉంటుంది కదా, అది తీసేస్తాం.
అచ్చా! ఇటు లాక్కెళ్ళి తీసేయాల్సిందిగా.
తీసేసిన తర్వాత ఆ నార్మల్ ఆ పొజిషన్లో పెడతారు.
Right sir. So నిజంగానే చాలా క్లిష్టమైనటువంటి సర్జరీ సార్. మీరు చెప్తా ఉంటే, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే అంత మామూలు విషయం కాదు ఒక సర్జన్ ఇలాంటివన్నీ కూడా చేయాలంటే. సో thank you sir, చాలా ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈరోజు మాతో షేర్ చేసుకున్నందుకు. అండ్ లివర్కి సంబంధించి మీకు ఇంకా ఎటువంటి సందేహాలున్నా తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, కింద కామెంట్స్ పెట్టండి. సో డాక్టర్ దత్తారాం గారితో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much sir.
Thank you.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raa TV app. Media legend Ravi Prakash is back.